మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకుంటాం. It is a blessing. అది చాలా, దాన్ని ఏమంటారు, శ్రేష్టమైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం కారణంగానే హవ్వ హవ్వ అయ్యింది. అంటే జీవమిచ్చు, జీవమున్న ప్రతిదానికి తల్లి అయ్యింది.
ప్రతిదానికి తల్లి.
అది లేకపోతే తల్లి ఎలా అవుతుంది? రెండో పురుషుడు అవుతాడు. ఏం లాభం? ఏం లాభం లేదు. అది కాదు. సో మెన్స్ట్రువల్ సైకిల్ ఉన్నప్పుడు స్త్రీ ప్రార్థించవచ్చు, ఆరాధన చేయొచ్చు. మెన్స్ట్రువల్ సైకిల్ ఉన్నప్పుడు స్త్రీ దేవుని బల్లలో పాల్గొనవచ్చు, కలిసి భోంచేయచ్చు. మన దేవుడు అయ్యప్ప స్వామి కాదు. రైట్. ఆన్సర్ వచ్చిందా?